Hello all, welcome to Bargavivantillu. ఈరోజు వీడియోలో Summer స్పెషల్ అయిన మామిడికాయ పులిహోరని క్విక్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ మామిడికాయ పులిహోరని మా పల్లెటూరు స్టైల్లో మా అమ్మమ్మ చేసేలాగా ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. చిన్నప్పుడు మా లంచ్ బాక్స్లోకి ఇలానే చేసి పెట్టేది మా అమ్మమ్మ. చాలా టేస్టీగా ఉండేదండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంత టేస్టీ రెసిపీని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందైతే మనకి ఎంత అయితే రైస్ కావాలనుకుంటున్నామో అంత క్వాంటిటీకి తగ్గట్టుగా రైస్ని ఉడికించుకొని చల్లార్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రైస్ ఎప్పుడు కూడా పొడి పొడిలాడుతూనే పులిహోరకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద మామిడికాయని ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కినాక ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో నేను ఆవాలు జీలకర్రని వేస్తున్నానండి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ లేదా నేను రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేశాను. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మొత్తం మనకి కొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలండి. అలా అయితేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పోపు మనకి కొంచెం వేగినాక ఈ టైంలోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నేను సుమారుగా ఒక ఆరు లేదా ఏడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అర టేబుల్ స్పూన్ లేదా టీ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పోపు ఎంత ఎర్రగా వేగితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో పోపు ఈ విధంగా వేగినాక ఇప్పుడు ఇందులో మనం తురుముకొని పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసుకోవాలి. ఇలా మామిడికాయ తురుముని వేసుకున్నాక గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ తురుములో మనకి కొంచెం పచ్చివాసన అనేది ఉంటుంది కదండి, ఈ పచ్చిదనం మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఈ పోపులో చక్కగా మనకి మామిడికాయ తురుము అనేది కలిసిపోతుంది. సో ఈ విధంగా బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపటికి ఆయిల్ అనేది పైకి తేలి చక్కగా మనకి వేగిపోతుంది. ఇలా వేగినాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని మీకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడికి ముగ్గురికి సరిపడేటట్టు చేస్తున్నాను. మీకు క్వాంటిటీకి తగ్గట్టు మీరు వేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలాంటి pulihora చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా నాన్ స్టిక్ ప్యాన్ని యూజ్ చేయడం వల్ల మనకి కిందన అంటుకుపోకుండా ఉంటుందండి. సో ఇలాంటి ప్యాన్ యూజ్ చేస్తే మనకి కలుపుకోవడానికి కూడా యూజ్ అవుతుంది, ఇంకా కిందన అడుగు పట్టకుండా కూడా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ pulihora చాలా రుచిగా ఉంటుందండి, ఎంత టేస్టీగా ఉంటుందో. సో కొంచెం సేపటికి ఇలా మొత్తం కలిసిపోతుంది.
ఈ టైంలో ఇంకొంచెం ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నిజానికి మనం మామిడికాయ pulihora అనేది ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతుందని అనుకుంటాం కదండి. మా ఊరిలో ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో పులికూర అని కూడా చేస్తారండి. అది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ పులిహోరని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే చక్కగా తినేస్తారు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.